టోటల్ వార్డులు డివిజన్లు కలిపి నూట నలభై ఆరు ప్లేసెస్ లో ఎలక్షన్ ఉంది అది రెండు వందల ఇరవై దాన్ని పోలీసులు ప్రీవియస్ పోలీసులు రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిపి ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ బట్టి తర్వాత అక్కడ ఉన్న కొన్ని క్రైటీరియా ఎలక్షన్ కమిషన్ క్రైటీరియా బట్టి హైపర్ సెన్సిటివ్ సెన్సిటివ్ అని మార్గంలో హైపర్ సెన్సిటివ్ వచ్చేసి యాభై తొమ్మిది లొకేషన్స్లో ఉన్నాయి సెన్సిటివ్ వచ్చేసి డెబ్బై రెండు అట్లానే నార్మల్ వచ్చి ఎనభై తొమ్మిది లొకేషన్స్ అనే లొకేషన్స్లో లొకేషన్స్ పోలింగ్ వార్డ్స్ డిఫరెంట్ ఉంటాయి ఒక్కొక్క వార్డ్ రెండు రెండు పోలింగ్ లొకేషన్స్లో ఉంటాయి అట్లానే రెండు మూడు వార్డు కూడా పోలింగ్ లొకేషన్లో ఉండొచ్చు దాని రోజుల్లో ఉన్నాయి అయితే వీటి అన్నిటికీ ఒక లొకేషన్లో ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయని దాన్ని దాని బేసిస్ మీద స్కేల్ హైవర్ సెన్సిటివ్ ఇలా టోటల్ రెండు వందల ఇరవై లొకేషన్స్కి ప్రతి లొకేషన్కి ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ డిఆర్సీ నాలుగుగా సెంటర్స్ నుంచి వెళ్ళే వెహికల్స్ మనం రూట్ మొబైల్స్ ఇచ్చుకోవాలి అట్లాగా మొత్తం నిజామాబాద్లో ముప్పై రూట్ మొబైల్స్ ఇవ్వడం జరిగింది అట్లానే ఏరియాని బట్టి ఇక్కడ నిజామాబాద్లో అయితే ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ పరిధికి ఒక స్ట్రైకింగ్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది ఆర్నూలు రూరల్ ఒకే పోలీస్ పోలీస్ స్టేషన్లో ఉంటాయి కాబట్టి దాన్ని మళ్ళీ డివైడ్ చేసుకొని బోధన్ లో మూడు స్ట్రైకింగ్ ఫోర్సులు ఆర్నూర్లో రెండు బీల్ స్ట్రైకింగ్ ఫోర్స్ డివైడ్ చేసుకోవడం జరిగింది తర్వాత స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులని ఏసీపీ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది స్ట్రైకింగ్ ఫోర్స్ అన్ని ఏఏ ఆధ్వర్యంలో ఉంటాయి స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులో వచ్చి ఏసీబీ ఆధ్వర్యంలో ఈ స్పెషల్ సైకిల్ పోస్టల్తో పాటు ఎక్కడైతే సమస్యాత్మక గ్రంథాలు ఉన్నాయో ఎక్కడైతే జనాలు ఎక్కువ ఉమ్ముడు ఎక్కడైతే ఎటువంటి ఇష్యూస్ ఉంటాయో అటువంటి ఇరవై రెండు లోన్ నార్ఫికేట్ ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది అలాగే అక్కడ అనౌన్స్మెంట్ సిస్టమ్ పబ్లిక్ అనౌన్స్ సిస్టమ్ కూడా పెట్టుకోవడం జరిగింది టోటల్ జనాలకి అందరికీ ఈ వాళ్ళ యొక్క ఉన్న ఉన్న రెస్ట్రిక్షన్ కానీ లేదంటే వాళ్ళు చేయాలి వాళ్ళు ఫాలో అవసరం రూల్స్ కానీ అందరికి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది మన ఏం ఏంటి అంటే ఇవాళ నుంచి ఇవాళ అన్నిటితో ఎలక్షన్ ఓటింగ్ అయిపోయి అనుకోండి అన్నిటితో ప్రచారాలు అయిపోయినాయి ఇవాళ సైలెంట్ పీరియడ్ ఉంది రేపు ఎలక్షన్ అవుతుంది తర్వాత పదకొండో తారీఖు కౌంటింగ్ అవుతుంది దెన్ నెక్స్ట్ ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఎంతమంది గురించి అంతమంది ఓటర్లు వాళ్ళ ఓటు హక్కు గురించి హక్కుని సద్వినియోగం చేసుకోవాలని ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు వాళ్ళ ఓటర్ దర్వినియోగం చేసుకోవడం ఎలాంటి రూపాయలు కాకుండా వాళ్ళు ఓటర్నియోగం చేసుకోవాలని వాళ్ళు ఇంటి నుంచి ఓట్ చేసేయడం తర్వాత ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా కౌంటింగ్ అనేది మిగతా అనేది కూడా ప్రశాంతంగా డిగ్రీ అనే విధంగా స్ట్రాంగ్ రూమ్స్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు లేదా చేయడం వాటిని సపరేట్ బందోబస్తు చేసుకోవడం ఎలక్షన్ బందోబస్తు చేసిన వాళ్ళు మళ్ళీ స్ట్రాంగ్ రూమ్ బందోబస్తు కంప్లైంట్ కంపెనీ సో దట్ మన ఎంటైర్ బందోబస్తు అనేది వితౌట్ ఎనీ ఇష్యూ అట్ ది సేమ్ టైమ్ అందరికి బెస్ట్ వాళ్ళ బెస్ట్ ఇన్కన్వీనియన్స్ అవ్వాలని బందోబస్తుంది ఈ మన బందోబస్తుకి మనం సిఏఈలు జేసీబీ ఏడుగురు డెబ్బై మంది అట్లాగా ఇన్స్పెక్ట్ అవ్వాలి సీఐ డెబ్బై మంది దాకా అండ్ టోటల్ స్ట్రెంత్ పదమూడు వందల డెబ్బై ఆరు మంది టోటల్ స్ట్రెంత్తో పాటు డబ్బులు డెబ్బై జరుగుతూ ఉంది వీళ్ళు వీళ్ళు మనకి మన పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు వంద మంది ఎన్సీసీ క్యాడెట్స్ కూడా తీవ్ర తీసుకోవడం జరిగింది సో దాట్ వాళ్ళని క్యూ కంట్రోల్ లో క్యూ కంట్రోల్ పోలింగ్ స్టేషన్లో ఎక్కువ నాలుగు వేలు ఐదు వేలు పోతున్న పోలింగ్ స్టేషన్లో వాటిని వాడడం క్యూ కంట్రోల్ చేయడానికి వాటర్ అట్లానే మనకి బయోటార్ నుంచి అంటే సిఐడి నుంచి యాంటీ కరెక్ట్ బ్యూరో నుంచి అండ్ హైదరాబాద్ సిటీ పోలీస్ నుంచి కూడా కోర్స్ రావడం జరిగింది వాళ్ళందరికీ డిప్లాయ్మెంట్ చేసుకుంటూ వాళ్ళందరికీ టీఫింగ్ ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కరికి పాయింట్ పాయింట్ టీఫింగ్ చేసుకుంటూ ఎంటైర్గా బందోబస్తుని ప్లాన్ చేసుకుంటూ మీడియా మిత్రుల ద్వారా అందరికీ ప్రజలందరికీ ఎవరైతే ఓటు హక్కు వాళ్ళు వినియోగిస్తున్నారో అందరికీ ఒక విజ్ఞప్తి రేపు మీ అమూల్యమైన ఓటు వినియోగించుకోవడానికి ఒక అవకాశం అందరూ వాడుకోండి అయితే వంద మీటర్లు పై నుంచి వంద మీటర్ దా పోలింగ్ స్టేషన్ నుంచి బౌండరీ నుంచి వంద మీటర్ దాకా వంద మీటర్ల దాకా ఎటువంటి వెహికల్స్ ఏ అందరికి ఉండరు తర్వాత పోలింగ్ కూతురు హక్కులకి ఎటువంటి మొబైల్ ఫోన్స్ అలౌ చేయరు మీకు ఇచ్చిన టైమింగ్ నాకు ఇచ్చిన టైమింగ్ మొబైల్ ఏడు నుంచి ఐదు దాకా ఏదైతే సమయం ఇచ్చారో ఆ సమయంలో మీరు ఓటు హక్కులు విధీకరించుకోవాలి తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మీరు అక్కడ అన్ని చోట్ల వన్ సిక్స్టీ త్రీ బిలియన్ అంటే పాత పాత్ర చెప్పాలంటే వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పి సెక్షన్ అమల్లో ఉంటుంది అనవసరంగా అకారణంగా ఏరియాలో తిరగడం పని చేయకండి ముందుగొట్టడం పని చేయకండి అయితే ఓటు వేసుకోండి ఓటు ఉద్యోగం చేసుకుని మళ్ళీ మీరు అయితే దినచర్య ఉంటుందో దానికి వెళ్ళిపోవాలి అంతేగాని ఎలక్షన్ ఎవరైనా దాన్ని మిస్యూజ్ చేస్తే మాత్రం అవి తప్పకుండా కఠినమైన అట్లానే ఈ లాండర్ ఆర్డర్ పాటు మేము హోల్డింగ్ పాయింట్స్ డిసైడ్ చేసుకున్నాం ఇన్ కేస్ ఎనీ అటువంటి ఇన్సిడెంట్ అయినా కూడా హోల్డ్ ఆఫ్ చేయడానికి అట్లానే ఓటర్లందరికీ మా విజ్ఞప్తి మొబైల్ ఫోన్లు ఇంతగా చెప్పినట్టు మొబైల్ ఫోన్లు కానివ్వండి లేదు అంటే ఏదైనా డ్రో పదార్థాలు తాగే నీళ్ళు ఇంకు అట్లాంటివి ఏవి పోలింగ్ బూత్ లోపలికి పర్మిషన్ ఉండదు ఇటువంటి వాళ్ళు ఎవరైనా తీసుకువెళ్ళినట్టు తెలిసిన ముందే మనం ఫిస్కింగ్లో చేసుకొని ఫిస్కింగ్ చేసి అక్కడ ఆపేస్తాం దానికన్నా ఉత్తమం మీరు తీసుకురాకపోవడం జరుగుతాం మీకు కావాల్సినవి వాటర్ అండ్ అదర్ ఫెసిలిటీస్ కూడా ప్రతి పోలింగ్ బూత్లో కలెక్టర్ మేడం అన్ని అరేంజ్మెంట్స్ చేశారు అండ్ దగ్గరుండి కలెక్టర్ లోకల్ బాడీస్ ఇచ్చు చేసుకున్నారు సో అటువంటి ఏ ఏ తీసుకురాకూడదు అండ్ ముందే ఫోన్ లాంటివి చేస్తారు ఎవరైనా ఫోన్ తీసుకుంటే తెలిస్తే మాత్రం వాళ్ళ మీద కేట్ పెట్టడం జరుగుతుంది ఇంతకుముందు మనకి కేసు పెట్టి వాళ్ళ విషిక్షు చిన్న పుస్తాంతాలు ఉన్నాయి స్ట్రీ సో వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి అట్లానే ఇప్పుడు ఇంపార్టెంట్ ఫై ఇంపార్టెంట్ స్టెప్ ఎంత చెప్పినా ఎండ్ ఆఫ్ ది డే మీరు ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా ఓటర్ల కోసం వాళ్ళు వచ్చి వాళ్ళు ఓటర్తో ఉద్యోగ చేసుకోవాలి సో అందరికీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి తరఫున నేను పోలీస్ కమిషనర్ నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను సుమృదమైన ఓటర్ని వినియోగించుకోండి థ్యాంక్ యూ ఆల్ పోలింగ్ లొకేషన్స్ సెన్సిటివ్ లొకేషన్స్లో లోపలితోనే పాటు బయట ఏరియా మీద కూడా సీసీ కెమెరా నిఘా ఉంది అండ్ మా నా కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూడా లింక్ ఉంది మేము బయట ట్రాఫిక్ ఇంపార్టెంట్ డిజిటల్ మూమెంట్ ఆఫ్ పబ్లిక్ అట్ ద సేమ్ టైం సెన్సిటివ్ అండ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో పోలింగ్ స్టేషన్ లోపల కాకుండా బయట కూడా జనాలు ఉన్నారా ఏంటి అనేది కంటిన్యూస్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది సోషల్ మీడియా మీద కంటిన్యూస్గా నెంబర్ ఆఫ్ వెబ్ ఛానల్స్ అయిన ఈ పేజెస్ అవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం దాన్ని కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తున్నాం ఎటువంటి అభ్యంతరమైన పోస్టులు కానీ ఏమైనా ఉంటే వీడియో ఎగ్జామ్ చేస్తున్నాం దాని మీద సలక్తో tranquilla de madhyam dabbu oka dictator yav kee anna jouny onnay problem hai sir we are under please information ivvandi kada cheppadaga that we must give me information district election officer ki unnamaru mem unnam we ensure that proper frisking of every individual is being done with limited resources tho unnapadiki anni ippudu mandal grama level nichi andarni madam garu taradichukuni andarni verify edam ఇట్లా మేము రూల్ రూరల్ పోలీస్ స్టేషన్ అంతా డిప్లాయ్మెంట్ చేయడం ఉద్దేశం ఏంటి అంటే ఓటు హక్కు దుర్వినియోగం కాకూడదు మెయిన్ ఉద్దేశంగా జాతీయ ఇంకా బాలోజీ క్వశ్చన్ వచ్చినకి ఎలక్షన్ రిలేటెడ్ యాక్చువల్లీ ఉన్నాయి నిన్న కూడా అయినాయి కంటిన్యూస్ లిక్కర్ సీజర్స్ విల్ రిలీజ్ ది డేటా లిక్కర్ సీజర్స్ ఉన్నట్లే ఉన్నాయి అట్లానే మిగతా ఎన్ని సీరియస్ ఉన్నాయి వాళ్ళ ఇవాళ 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 రాత్రి దాకా రేపు రేపు ఈ దాకా మనకి ఇంపార్టెంట్ ఎలక్షన్ కూడా ఎప్పటిదాకా ఉంటే అప్పటిదాకా మనం టోటల్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ మనకి పది ఫ్లయింగ్ స్క్వాడ్స్ పన్నెండు అసిస్టీ స్టాటిక్ సర్వెలెన్స్ టీమ్ ఈ పని మీద కంటిన్యూస్ గానే ఉన్నాయి వీఆర్ నాట్ లీవింగ్ దే వాళ్ళని మళ్ళీ బందోబస్తు తీసుకోవడం లేదు వాళ్ళు పని కంటిన్యూస్ గా చేస్తూనే ఉంటారు డిస్టిక్ట్ అండ్ మన మున్సిపల్ ఏరియాస్ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయి వాటిని కంటిన్యూస్ గా ఏవైతే వెహికల్స్ వస్తున్నాయి వాటిని సార్ అదుపులో తీసుకునే దానికి ముందు గైడ్ వాళ్ళు చేస్తారు అదుపులో తీసుకోవాలి

बैंक के लोगों के एक्सपर्ट चलेंगे जब एंजॉयमेंट बैंक के लोगों का तो जब तक उनका भी बैंक के लोगों के एक्सपर्ट आवाज नहीं आती है तो क्या करें सर क्लियर की ये इंस्ट्रक्शन पेस वादू एक्सपर्ट वाला को बच्चों ठीक है जहाँ जो कहते బట్ ఏక్ మీటింగిని కరవనివ్వట్లే హ్ పోలీస్ మాట్లాడుతున్నది విన్నండిది మాట్లాడుతున్నది విన్నండిది మాట్లాడుతున్నది బట్ ఎమేష ఏక్ థింగ్ యాడ్ టేక్ లేనా దట్స్ లోగ్ ఏక్ బార్ జాకే ఆప్ బా ఆంగమ నాక ఏక్ కే బార్ ఏక్ కో సబ్ కో మోకా మిలేగా జహా దాక్ డిస్ట్రిక్ ఎలక్షన్ ఆఫీసర్ నే కలెక్టర్ మేడమ్ డిసైడ్ కియా వా దాక్ మిలేగా బట్ ఏక్ రిస్ట్రిక్షన్ హే వాటే రిస్ట్రిక్షన్ మే 110 ఓకేసారి ఓకే బోదేర్ కాల్తా అంటే పద ఒకరి తర్వాత ఒకరికి సిస్టమాటిక్ గా అందరికి అవకాశం और एक बात ये है ओनली दोस हु आर रिकॉग्नाइज्ड रजिस्टर्ड प्रेस मीडिया या या इसी के ऊपर मैं बोल रहा था सर ऑलरेडी हमारे एक्रेडिटेशन कार्ड्स का डेट एक्सपायर हो गया सर और पीछे स्टिकर लगाए तो वो पीछे स्टिकर को एक्सेप्ट नहीं कर रहे सर ये हो रहा कई बार वी विल नॉट वैलिड दैट दैट इज ऑलरेडी एक्सपायर सो तो ये एक रिक्वेस्ट है सर कुछ लोगों को दिक्कत क्यों हो रहा है హోటల్ ఎవ్రీ లాడ్జ్ ఎవ్రీ ఫంక్షన్ హాల్ అండ్ లాడ్ ఎందుకంటే ఇఫ్ అవుట్ అవుట్ చేస్తాం బికాస్ ఫ్లష్ చేయాలని రూల్ ఉంది అండ్ నాట్ ఎక్సెప్ట్ వాళ్ళు వాళ్ళు స్టార్ బయట లేదు దట్ మీ ఎక్సర్సైజ్ రాత్రి కవర్ అయితే తెలియదు కానీ అన్ని అన్ని అన్నింటినీ మేము చేయడం ఎవరైతే బయట నుంచి వచ్చారో వాళ్ళని కూడా మర్యాద ముందు ఇన్ఫర్మేషన్ నోటీస్ ఇవ్వడం జరిగింది అట్లానే ఎలక్షన్ ఎక్కడైతే పోలింగ్ పోతుంటుందో దాని చుట్టుపక్కల వంద మీటర్లో ఎటువంటి షాపులు ఏముంటాయి జిరాక్ షాపులు కానీ లేదంటే తిండి షాప్ చాయ్ దుకాణాలు కానీ హోటల్ కానీ ఉండకూడదు మూసేయాలని నోటీస్ ఇవ్వడం జరిగింది అవి కూడా అది ఇంకొక చిన్న రిక్వెస్ట్ స్టూడెంట్ లో వస్తే మీరు క్వశ్చన్ అడుగుతుంటారు ఎవరిని అభ్యర్థుల తర్వాత ఎవరినైనా ఓట్ వాళ్ళు ఓటేసారా ఓట్ వేసారా ఎట్లా లీడింగ్ క్వశ్చన్స్ వేయకండి లీడింగ్ క్వశ్చన్స్ వేస్తే తప్పు మీద చక్కడికి యాక్షన్ తీసుకోవాల్సి వస్తే నేను ముందే చేస్తాను లీడింగ్ క్వశ్చన్స్ వేయకూడదు ఎందుకు అంటే లీడింగ్ క్వశ్చన్ చేస్తున్నారు అంటే మీరు ఇండైరెక్ట్ గా ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నట్టు వస్తుంది అది ఒక్కసారి మీరు గుర్తు అది మీకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు మీరు ఎంతో సీనియర్స్ ఉన్నారు కొత్త కాదు బట్ చెప్పాల్సిన బాధ్యత మాది